విత్ మీకు ఇందులో అంతా కూడా డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి. బోర్డర్స్ మాత్రం మీకు ఇలాగా ప్రింటెడ్ డిజైనర్ బోర్డర్, ప్రతి బోర్డర్ కూడా మీకు సిమిలర్గా ఉంటుంది. అండ్ శారీలో వచ్చే కలర్స్ ప్రింటెడ్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. బోర్డర్స్ మాత్రం మీకు మ్యాక్సిమం అదే వస్తుంది. వచ్చేసి మీకు సో కొంచెం గ్రీన్ అంటే లక్స్ గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన website W W W dot Bhavana handlooms dot ఇన్లో black కలర్స్లో కావాలి అని అడుగుతున్నారు ఇప్పటివరకు. మీకు కరిష్మాలోనే చూపిస్తున్నాను బ్లాక్ కాటన్ శారీస్. మీకు నియర్లీ టెన్ కలర్స్ ఉంటాయి వీటిలో. ప్రతి శారీ బ్లాక్లోనే వస్తుంది. బట్ శారీలో వచ్చే ప్రింట్ డిజైన్స్ మీకు ప్రతి శారీ ఫ్లోరల్ డిజైన్స్ చేంజ్ అవుతుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో బ్రాండెడ్ కరిష్మా కాటన్ శారీస్ చూపిబోతున్నాను. చాలామంది ఈ మధ్య కరిష్మా డిజైన్స్ అడుగుతున్నారండి. సో లాస్ట్ టైం మనం వేరే డిజైన్స్ చూపించాము, అప్పటి నుంచి ఎక్కువ కలెక్షన్ కరిష్మాలో కావాలని అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే మీకు three different designs like designer Karishma cotton, black printed Karishma cottons, వీటితో పాటు హ్యాండ్ బ్లాక్ డిజైన్లో ఇలాగ త్రీ డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చెక్ చేయండి, మంచి కలెక్షన్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ వీడియోగా మీకు చూపిస్తున్న designs Karishma cotton sarees, branded Karishma cotton sarees with hundred count pure count pure కౌంట్తో వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు టూ బోర్డర్స్, శారీలో కనిపించే two borders same borders, and sari అంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీలో మీకు స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే శారీ డిజైన్ అండి. డిజైన్ మీరు చూడండి, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో మొత్తం డిజైన్ మొత్తం న్యాచురల్గా ఉంటుంది. డిజైనర్ కాటన్ శారీస్ మీరు రెగ్యులర్గా యూస్ చేసే ప్రింట్ శారీ కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మీకు చూడడానికి దూరం నుంచి చూసినప్పుడు మాత్రం ప్రింటెడ్ శారీ లాగా కనిపించదు, దగ్గరకు వస్తేనే అర్థమవుతుంది. ఇలాగా ఈ శారీ డిజైన్, వీటిలో blouses eighty centimetres same border combination, అది కూడా డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్లో. అండ్ పైచింగ్ వన్ మీటర్ వస్తుంది. ఈ sari price double eight zero free shipping. And ఇందులో కలర్స్ చూడండి. ఈ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి మీకు సో కొంచెం గ్రీన్ అంటే లక్స్ గ్రీన్ కలర్ షేడ్ వచ్చింది. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన website W W W dot Bhavana handlooms dot ఇన్లో మీకు all types of cotton sarees and jewellery collections like necklaces, bangles, choker sets, ఇలాగ all types of necklaces and jewellery collection మీకు వెబ్సైట్లో ఉంది. అండ్ మరిన్ని కలెక్షన్స్ కోసం మన jewellery collections YouTube channel check చేయండి, లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉందండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ మాకు మెసేజ్ చేస్తే ఫుల్ ఫొటోస్ మీకు పంపిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి కలర్స్ కానీ డిజైన్ కానీ. మీకు కరిష్మా కాటన్ అంటే చెప్పే పని లేదండి, చాలా మంచి క్వాలిటీలో వస్తుంది. వాళ్ళ డిజైన్స్ కూడా ఏదైతే డిజైన్ చేస్తారో చాలా మంచి డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసి ప్రింట్ చేస్తారండి. పై చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు sky blue colour combination with border grey colours. ఇందు ఈ మోడల్లో మీకు బోర్డర్స్ మాత్రం గ్రే కాంబినేషన్సే వస్తాయి. అండ్ కలర్స్ కూడా లైట్ కలర్స్ ఎక్కువగా వస్తాయి. మీరు ఆఫీస్ వేర్కి ఈ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి the best collection చెప్పుకోవచ్చు. ఎవరైతే నాకు మాకు అప్ టు ప్రీమియం కలెక్షన్ మంచి క్వాలిటీలో బ్రాండెడ్ ఐటమ్ కావాలనుకుంటున్నారో మీరు ఇవి ఒకసారి చెక్ చేయొచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదు, ఎస్టర్డే కూడా మీకు కోటా కాటన్ శారీస్లో డిజైన్స్ చూపించామండి. కోటా కాటన్లో చాలా మంచి డిజైన్లు ఉన్నాయి. ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. వాటిలో మీకు ఏమైనా శారీస్ నచ్చినా మీరు అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ అండి ఈ కాంబినేషన్ చాలా బాగుంటే ఆరెంజ్ కలర్లో మీకు లైట్ కలర్స్ వస్తున్నాయి. ఇవి మెయిన్గా నార్మల్గా ఆరెంజ్ కలర్ కంటే కొంచెం లైట్ కలర్స్ ఇవన్నీ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి, ప్రతి బ్లౌజ్ మీకు బార్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా కరిష్మా కాటన్ శారీస్. పళ్ళు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, పింక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో. మీకు ఒకవేళ డిజైన్ అర్థం కాకపోతే క్లియర్గా మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ మీకు ప్రతి ఫోటో పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price double eight zero free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs Karishma branded cotton sarees with black designs. మీకు the best quality అండి ఈ శారీస్ మాత్రం మీకు చెప్తున్నాను, మళ్ళీ చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి. అండ్ మీకు శారీ అంతా కూడా చూడండి ఇలాగా డోరియా టైప్ వస్తుంది. శారీ గట్టి నేత ఉంటుంది, సో నార్మల్ నేత, ఇలాగ రెండు నేతలతో మీకు శారీ అంతా డిజైన్ ఉంటుంది. వీటిలో కనిపించే ప్రింట్ ఏదైతే ఉందో మొత్తం ఫ్లో ఫ్లవర్స్ డిజైన్స్ వస్తున్నాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. ఈ శారీలో మీకు rose flowers designs with borders కూడా టూ బోర్డర్స్ సేమ్. చాలా ఎలిగెంట్గా ఉంది శారీ మాత్రం లుక్ వైజ్గా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఎయిటీ సెంటీమీటర్స్. వీటికి మీకు రెడ్ కలర్ బ్లౌజే వస్తాయండి. సో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైచింగ్ చూపిస్తాను. సో వన్ మీటర్ వరకు. అండ్ వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఎవరైతే మాకు బ్లాక్ బ్లాక్ కలర్స్లో కావాలి అని అడుగుతున్నారు ఇప్పటివరకు మీకు కరిష్మాలోనే చూపిస్తున్నాను బ్లాక్ కాటన్ శారీస్. మీకు నియర్లీ టెన్ కలర్స్ ఉంటాయి వీటిలో. ప్రతి శారీ బ్లాక్లోనే వస్తుంది. బట్ శారీలో వచ్చే ప్రింట్ డిజైన్స్ మీకు ప్రతి శారీ ఫ్లోరల్ డిజైన్స్ చేంజ్ అవుతుంది. ఈ కాంబినేషన్ లాగా మీకు హండ్రెడ్ కౌంట్ అండి, మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ పరంగా మాత్రం the best output మీకు రీచ్ అవుతుంది ఈ శారీస్. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు nine twenty rupees free shipping.
అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసి మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And మీరు ఈ కలెక్షన్స్ అన్నీ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మీరు చెక్ చేయొచ్చండి. చాలామంది వీడియో వదిలేటప్పుడు మేము చూడట్లేదు, sold out, out of stock అయిపోతుంది అని అడుగు అంటున్నారు. మీరు ముందుగానే మన కలెక్షన్ చెక్ చేయాలంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మాకు మెసేజ్ చేస్తే గ్రూప్ లింక్ కూడా మీకు పంపిస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అయితే డైలీ మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు చెక్ చేసి మీకు నచ్చినప్పుడే శారీస్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి. బ్లాక్లో మీకు మొత్తం ఫ్లవర్స్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్. ఈ ప్రింట్ కూడా మీకు న్యాచురల్గా ఉంటుంది. దూరం నుంచి చూసినప్పుడు మాత్రం చాలా న్యాచురల్గా ఉంటుంది, ప్రింట్ లాగైతే కనిపించదు. అండ్ ఈ శారీకి పైచింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మళ్ళీ చెప్తున్నాను, మీకు ప్రతి శారీ కూడా మేము పంపించే శారీ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తో మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారండి. ప్రతి శారీ కూడా పళ్ళు మీకు ఇలా వస్తుంది. మీకు ఈ కలెక్షన్ అంతా కూడా వీడియోలో శ్రీరామనవమి స్పెషల్ కలెక్షన్గా చూపిస్తున్నాము. భావనా హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ఎప్పుడూ కూడా కాటన్ శారీస్లోనే చూపిస్తామండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండ్ కాటన్ డిజైన్స్లో. పైచింగ్ చూడండి ఇలాగా. మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. For more handloom products and cotton printed sarees కోసం మా website or WhatsApp or YouTube check చేయండి. మీకు ఎప్పుడు కూడా న్యూ కలెక్షన్స్ మేము అప్డేట్ చేస్తూనే ఉంటాము. పళ్ళు ఇలా వస్తుంది. ఈ కరిష్మా బ్లాక్ శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ అంతా వీటిలో మీకు బర్డ్స్ డిజైన్ వచ్చింది. So flowers designs with birds small డిజైన్తో వచ్చింది ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చూడండి ఇలాగా. అండ్ ఇవన్నీ కూడా మీకు so Karishma with hundred count, వీటి price nine twenty free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కరిష్మా కాటన్ శారీస్ విత్ మీకు ఇందులో అంతా కూడా డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి. బోర్డర్స్ మాత్రం మీకు ఇలాగా ప్రింటెడ్ డిజైనర్ బోర్డర్, ప్రతి బోర్డర్ కూడా మీకు సిమిలర్గా ఉంటుంది. అండ్ శారీలో వచ్చే కలర్స్ ప్రింటెడ్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయి, బోర్డర్స్ మాత్రం మీకు మ్యాక్సిమం అదే వస్తుంది. అండ్ పోచంపల్లి డిజైన్ లాగా మీకు బోర్డర్ అంతా కూడా. బ్లౌజ్ కూడా చూడండి, Pochampally all over printed Pochampally blouse with border కూడా పోచంపల్లి బ్లౌజ్. ఇది ఈ శారీ కాన్సెప్ట్ విత్ మొత్తం డిజైన్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు పోచంపల్లి బోర్డర్స్లో ప్రింటెడ్లో కావాలనుకుంటే ఈ శారీ సెలెక్ట్ చేయొచ్చు. మీకు పైచింగ్ కూడా పోచంపల్లి డిజైన్, ఎడ్జ్లో కరిష్మా శారీస్ అని వస్తుంది. వీటి price double eight zero free shipping.
అండ్ ఎప్పుడు కూడా మీకు లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్తో ఎప్పుడు మీకు న్యూ కలెక్షన్లోనే చూపిస్తామండి. ఒకసారి మన లాస్ట్ వీడియోస్ చెక్ చేయండి, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. అండ్ కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో, కొత్తగా వీడియోస్ ఎవరైతే చెక్ చేస్తున్నారో ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా కలెక్షన్ అంతా కూడా ఎప్పుడు న్యూ కలెక్షన్స్, న్యూ డిజైన్స్లోనే, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్లోనే మేము చూపిస్తాము. అండ్ మీరు ఈ కలెక్షన్ అంతా కూడా మా షాప్ దగ్గరికి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చండి. మా shop address, location details, Google Maps link అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము. లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు Google Maps Location పంపిస్తాము. మీరు అది చెక్ చేసి కూడా మా షాప్కి వచ్చి శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఈ కలర్ చూడండి, క్లాసికల్ ఎల్లో కలర్ ఎంత బాగుందో చూడండి. పోచంపల్లి బోర్డర్స్లో కరిష్మా కాటన్ విత్ ఎల్లో కలర్లో చాలా డీసెంట్గా ఉంది శారీ. కట్టుకుంటే లుక్ వైజ్గా ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి. అండ్ ఇవన్నీ మీకు భవన హ్యాండ్లూమ్స్లోనే చూపిస్తున్నామండి. పళ్ళు ఇలాగా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ చాలామంది ఏంటంటే పేమెంట్ ఆప్షన్స్, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. మీరు మన వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయడం వలన మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది వెబ్సైట్లో. అండ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంటుంది. క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి మీరు ఈఎంఐ ఫెసిలిటీ నుంచి శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి, అందుకే చెప్తున్నాను ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. అక్కడ కలెక్షన్స్ మీకు నచ్చితే మీరు వెబ్సైట్లో కూడా ఆర్డర్స్ ప్లేస్. అండ్ ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా అయితే మీకు ముందు ముందు వచ్చే వీడియోస్ చాలా బాగుండబోతున్నాయండి. ఆల్రెడీ మేము కొన్ని వీడియోస్ చేసి ఉంచాము. కలెక్షన్ ముందు ముందు వచ్చేవి చాలా మంచిగా ఉండబోతున్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు, డైలీ కలెక్షన్ అయితే చెక్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నామండి. అంటే మీకు ఒక క్లారిటీ ఉంటుంది డిజైన్స్లో అండ్ ప్రతిదీ అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ కూడా మీకు ఫాస్ట్నే ఉంటుందండి. చాలామంది ఎన్ని డేస్కి మాకు శారీ రీచ్ అవుతుందని అడుగుతున్నారు. మీ షిప్పింగ్ లొకేషన్స్ బట్టి, మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ చేస్తున్నారో ఆ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ టైం ఉంటుందండి. మ్యాక్సిమం ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీకు శారీస్ మేము సెండ్ చేస్తాము. ఈ వీడియోలో శ్రీరామనవమి స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్లో last and beautiful sari with blouse మీకు dark sky blue colour combination. And pricing చూడండి, వీటి ప్రైస్ వచ్చేసి double eight zero free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the branded Karishma cotton designs మీకు నచ్చాయనుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy Sri Rama Navami. Thanks for watching.